హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే పునుగుల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇలా ఒక బౌల్లోకి శనగపిండిని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, వాటర్ వేసుకొని కలుపుకున్నాను అనమాట. ఆయిల్లో అయితే ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నాను కదా, చూస్తున్నారు కదా. వీటితోనే ఇప్పుడు మనం పునుగుల పులుసు చేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో అయితే కూరగాయలు అయిపోయాయి, సరే వెరైటీగా టేస్టీగా ఉండాలి కదా అని చెప్పి ఈ పునుగుల కూర అయితే గుర్తొచ్చింది. సరే దాంతోపాటు ఒక వీడియో కూడా చేసుకుందాం, మీకు కూడా ఐడియా ఉంటుందా లేదో చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇలా పునుగులన్నీ వేసేసి రెడీ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ అయితే తీసుకొని వేడెక్కాక అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెమ్మ కరేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక 4-5 ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి కర్రీ ఉల్లిపాయ ప్లస్ చింతపండు రసం ఈ పునుగులతోనే ఉంటుంది కాబట్టి కొంచెం గ్రేవీ అవ్వాలి కదా, అందుకే ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కొద్దిగా ఉల్లిపాయ వేగిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. కూర వండే ప్రతిసారి ఉల్లిపాయ వేగేటప్పుడే పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే అవసరం వచ్చే కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లోనే వేసుకొని వేయించుకుంటే కాస్త పచ్చివాసన పోయి చక్కగా కూర టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది. రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈలోపు మనం చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇది ఉల్లిపాయ కూడా మగ్గింది. అందులో అయితే ఈ చింతపండు జ్యూస్ని వేసేసి కొద్దిగా చారు అయ్యేలాగా ఉంచుకోవాలన్నమాట. ఇది కాస్త ఉడికిన తర్వాత అందులో ధనియాల పొడి వేసి ఈ పునుగులను వేసి కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కుతకుత ఉడకాలి. ఎక్కువ ఉడికితే రసం రసంగా ఉండదు. కాస్త ఉడికిన తర్వాత ఇలా చివరిలో అయితే కొత్తిమీర అయితే వేసేసుకొని కదుపుకొని ఒక్క నిమిషం ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మన పునుగుల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మన పునుగుల పులుసుని గిన్నెలోకి సర్వ్ అయితే చేసేసుకుంటున్నాం.
మరి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియకపోతే మన వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇలా అయితే కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసాను అనమాట. పునుగుల పులుసు అయితే యమ్మీగా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, టేస్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఇది కూడా చూసేస్తే పని అయిపోతుంది కదా. సరే, ఇంకా షాప్కి వెళ్ళే టైం కూడా అవుతుంది కదా. సరే, నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే నేను రైస్ అయితే పెట్టుకొని పునుగుల పులుసు టేస్ట్ చేయడానికైతే రెడీ ఉన్నాను. ఇంకా మీకు ఎలాంటి వెరైటీ వంటకాలు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిస్తే తప్పకుండా చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా పునుగు కూడా ఇదంతా పట్టి ముక్కకి చక్కగా ఉబ్బి చక్కగా కనిపిస్తుందండి. చూడండి, కొద్దిగా రసం కూడా వేసుకొని టేస్ట్ అయితే చేయడానికి నేనైతే రెడీ అండి. ఇంకా టేస్ట్ చేసేద్దాం, వచ్చేయండి. అన్నం తినే ముందు అందరూ మంచినీళ్ళు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే పలమారినా ఏది అవసరమైనా హడావిడిగా పరిగెత్తడం కాదు, అన్నం తినే ముందే వాటర్ పెట్టుకోవాలి. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, యమ్మీగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. నేనైతే తిని షాప్కి వెళ్ళిపోతాను. మరి మీరు కూడా వీడియో చూసి ఎలా ఉందో.